నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం చింతకుంట గ్రామంలో దసరా వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. గ్రామంలో ఉన్న అన్ని కుల సంఘాల పెద్దలతో మరి చిన్న పెద్ద తారతమ్యం లేకుండా కుల సంఘాల పెద్దలతో దసరా ఉత్సవాలు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలతో మరి ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా మన గ్రామంలో దసరా ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. మరి కని విని ఎరగని రీతిలో ఈ సంవత్సరం గ్రామంలో ఉన్న అన్ని కుల సంఘాల పెద్దలతో మరి చిన్న పెద్ద తారతమ్యం లేకుండా కుల సంఘాల పెద్దలతో మరి దసరా ఉత్సవాలు నిర్వహించుకుంటున్నాం. మరి ప్రతి సంవత్సరం కూడా మరి మంచి చెడుకు కూడా మనం గ్రామ అభివృద్ధికి మనం నగరపాలక సంస్థలో కలిసింది. ఇప్పుడు ఇప్పుడు నగరపాలక సంస్థలో మనం ఉన్నాం. మరి మన నగరంలో మన వాడలో కూడా మన వార్డులో కూడా అందరం కూడా కలిసికట్టుగా ఉండి మన వార్డు అభివృద్ధికి మరి విజయదశమి రోజున మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎలాగైతే ఈ విజయాలు సాధించుకుంటూ పోతామో మనం కూడా రేపు జరగబోయే కార్యక్రమంలో కూడా విజయం సాధించి మరి గ్రామస్తులందరూ కూడా చేదోడు వాడుగా ఉండి మరి మీ అందరూ కూడా మరొక్కసారి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గ్రామ పంచాయతీ ప్రారంభించినప్పటి నుండి ఇప్పటి వరకు మరి మరి గ్రామ పంచాయతీ కింద చింతకుంట గ్రామం గ్రామ పంచాయతీ కింద ఉండేది. మరి ఆనాడు నుంచి మా పూర్వీకులు మా దగ్గర మా గ్రామ పంచాయతీ వద్ద చావడి చావడి దగ్గర ప్రతి దసరా పండుగ నాడు దసరా ఉత్సవాలు నిర్వహించేది. మరి ఇక్కడ జమ్మి అనేది ఇక్కడనే చేసి మరి అప్పుడు పిల్లల్ని బలి ఇచ్చే మైసమ్మ దగ్గర బలి ఇచ్చే కార్యక్రమం ఉండేది. రాను రాను మరి దాన్ని గుమ్మడికాయలు ఏదైతే సొరకాయలతోని నిర్వహించడం జరుగుతుంది. మరి గత సంవత్సరం కూడా మా గ్రామము కిందనే ఉండే, మరి ఇప్పుడు నూతనంగా కరీంనగర్ పట్టణం లోపల విలీనం చేయడం జరిగింది మా గ్రామాన్ని. మరి విలీనం చేసిన తర్వాత సర్పంచ్ మరియు పాలక మండలి లేకపోవడం వల్ల కుల సంఘాలు అందరం కలిసి మరి నిర్ణయం తీసుకొని మరి మన గ్రామం ఎప్పటికైనా చింతకుంట అనే పేరు ఉంటుంది, కానీ ఆ పేరు నిలబెట్టడానికి కొరకు మరి గ్రామస్తులం అందరం కలిసి కుల సంఘాలతోని మాట్లాడి మరి ఈ ఉత్సవాన్ని తప్పకుండా ఇదే విధంగా నిరంతరం కొనసాగించాలనే ఉద్దేశంతో ఊరి పెద్దలమంతా కలిసి నిర్ణయం చేయడం జరిగింది. మరి అదేవిధంగా ప్రతి సంవత్సరం జరిగిన విధంగానే ఈ సంవత్సరం కూడా మరి దసరా ఉత్సవాలు మా గ్రామం లోపల నిర్వహిస్తున్నాము. కార్పొరేషన్లో కలిసినా కూడా మా గ్రామ ఆనవాయితీని పోనీవ్వకుండా అందరం కలిసికట్టుగా సమిష్టిగా మా గ్రామవాసులం అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా వచ్చే తరానికి కూడా ప్రతి సంవత్సరం ఇంతకంటే ఇంకా బ్రహ్మాండంగా నిర్వహించడానికి నిర్ణయించుకున్నాము. మరి అందరికీ మా గ్రామస్తులకు ప్రజలందరికీ మరి శుభాకాంక్షలు, దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మా గ్రామవాసులందరూ ఇదే సూచకంగా విని వచ్చే సంవత్సరం నుంచి నా గ్రామం అనేటువంటి ప్రేమతోటి మన గ్రామం ప్రేమతోని అందరం మరి ఇంకింతకంటే ఎక్కువ ఈ ఉత్సవాన్ని నిర్వహించాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు.
చింతకుంట గ్రామంలో ఈరోజు విజయదశమి వేడుకలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఇంతకుముందు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు కూడా ప్రతి సంవత్సరము ఇలాగే పండగ ఘనంగా జరుపుకునే వాళ్ళము. ఏ అల్లర్లు లేకుండా సంతోషంగా జరుపుకునే వాళ్ళము. అదేవిధంగా ఇప్పుడు మున్సిపాలిటీ కావడంతో కుల సంఘంల మరియు పెద్దల ఆధ్వర్యం లోపల ఈరోజు విజయదశమి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. మహిళలకు మరియు ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలందరికీ విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భగవంతుడు అందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ నిర్మల.
ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. చెడుపై విజయానికి సంకేతంగా జరుపుకునే పండుగనే విజయదశమి. ఈ విజయదశమి ఈ సంవత్సరము కుల సంఘాల ఆధ్వర్యంలో మరియు గ్రామ గ్రామ ప్రజల పెద్దల ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. ఎంతో భక్తి శ్రద్ధలతో మంచిగా జరుపుకోవడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరము ఎలాంటి గొడవలు అల్లర్లు లేకుండా ప్రశాంతంగా ఇలాగే జరుపుకోవాలని కోరుకుంటూ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
చింతకుంట గ్రామ ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు. గత నా నాకు తెలిసిన నలభై ఏళ్ళ నుండి గ్రామ పెద్దల ఆధ్వర్యంలో గ్రామ సర్పంచి, ముఖ్యంగా గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుండే. మేము ప్రతి సంవత్సరం చిన్నప్పటి నుండి చూస్తున్నాం. ప్రతి సర్పంచ్ ఆధ్వర్యంలో మాత్రమే ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. దీన్ని కొనసాగింపుగా గతంలో ఒక తొమ్మిది నెలల మాసం కింద మున్సిపాలిటీ పడడం వల్ల ఈ సర్పంచులు లేకపోవడం, కార్పొరేషన్ ఎలక్షన్లు కాకపోవడం వలన ఎవరు చేయాలని ఒక సందిగ్ధంలో పడడం వల్ల మేము గ్రామ కుల సంఘాలం ఒక మీటింగ్ పెట్టుకొని అందరి మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ ఉప సర్పంచులు అందరినీ ఆహ్వానించి అందరి సమిష్టి సమావేశంతో ఒక నిర్ణయానికి వచ్చి కుల సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగాలని నిర్ణయించారు సమావేశంలో. దీనికి అనుగుణంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ నిర్వహణకు ముఖ్యంగా మాజీ ప్రజాప్రతినిధులకు మా నిర్వాహక కమిటీ కుల సంఘాల తరఫున ప్రతి ప్రజాప్రతినిధికి, మాజీ మాజీ ప్రజా సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఉప సర్పంచులకు ప్రత్యేకంగా కమిటీ తరఫున ధన్యవాదాలు. ఎందుకంటే ఈ కార్యక్రమానికి ఇంత విజయవంతం అవుతుందంటే వాళ్లకు మాకు ఎన్నంటుండి మాకు ప్రోత్సాహం ఇవ్వడం వల్ల ఈ కార్యక్రమం ఇంత విజయవంతమైంది. వాళ్ళందరికీ ప్రత్యేకంగా మా కమిటీ తరఫున ధన్యవాదాలు. అలాగే మా కుల సంఘ అధ్యక్షులకు, మా కమిటీ సభ్యులకు, మా కుల సంఘాల కమిటీ సభ్యులకు, మా సభ్యులకు అందరికీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంకా ముందుకు సాగాలని, ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం విజయవంతం చేస్తాక మా కుల సంఘాలు ఎప్పుడు ముందుంటాయి. కావున అందరికీ మాకు సహకరించి విజయవంతం చేస్తకు ముగింపు వరకు అందరూ మాకు సహకరించాలని, సహకరించినప్పుడే విజయవంతం అయింది. కావున అందరికీ ఈ కార్యక్రమం ఇంకా జంబిశెట్టి కాడికి వస్తున్నాం. ఆ జంబిశెట్టి కాడ అయ్యేంత వరకు మాకు పూర్తిగా సహకరించాల్సిందిగా గ్రామ ప్రజలను.